అసలు రేపులు జరగడానికి కారణమేంటో తెలుసా? ఢిల్లీ క్రైమ్లో చెప్పిన మాటలేవి. ఇదొక ఎకనామిక్స్. ఉన్నోళ్ళకే లేనోళ్ళకే మధ్య తేడా ఎంత పెరుగుతుందో క్రైమ్ కూడా అంతే పెరుగుతుంది. ధనవంతుల కారణంగా ఈ సొసైటీలో చాలా డబ్బు వచ్చింది. కానీ అది పేదోళ్ళ వరకు కనీసం చేరాల్సినంత వరకు కూడా చేరదు. దాంతో పేదోళ్ళు దాన్ని లాక్కోవడానికి ట్రై చేస్తారు. సో అందుకే ఇలాంటి దోచుకోవడాలు, దొంగతనాలు, రేపులు, మర్డర్లు, ఆందోళనలు, అరుపులు పెరుగుతూ ఉంటాయి. ఇదేం కొత్త కాదు. చరిత్ర మొత్తం చూసుకుంటే ఇదే జరిగింది, జరుగుతూ ఉంది కూడా. బట్ ఈ ప్రాబ్లంకి తోడు మన దేశంలో చదువులేని యూతే ఎక్కువగా ఉన్నారు. సెక్స్ ఎడ్యుకేషన్ లేదు, బట్ ఇంటర్నెట్లో ఫ్రీ పోర్న్ దొరుకుతుంది. సో అది వాళ్ళ ఆటవిక అమాయక చదువులేని మనసుపై ప్రభావం చూపుతుంది. దాంతో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. సెక్స్ ఎడ్యుకేషన్ లేని ఆటవిక మైండ్తో ఫ్రీ పోర్న్ చూడడం వల్ల వాళ్ళు ఆడదాన్ని ఒక వస్తువుగా చూడడం మొదలు పెడతారు. సో వాళ్ళు కూడా అలాంటి సుఖం కోరుకుంటారు. బట్ వాళ్ళకి అది దొరకదు. దాంతో దోచుకుంటారు. బట్ ఆమె గురించి అస్సలు ఆలోచించరు, ఎందుకంటే వాళ్ళకి సెక్స్ ఎడ్యుకేషన్ లేదు కాబట్టి. దీనికి తోడు మన దేశంలో ఉన్న ఆటవిక సంస్కృతులు, సాంప్రదాయాలు ఒకటి. స్త్రీ నలుగురిలో తిరగకూడదు, మాట్లాడకూడదు, పొట్టి దుస్తులు వేయకూడదు, ఫ్యాషన్ని ఫాలో అవ్వకూడదు. బట్ ఎవడైతే ఈ కండిషన్ని పెడతాడో ముందు వాడే పాటించడు. వాడు ప్రేమించే పోరి పార్ష్గా ఉండాలి, ఫ్యాషన్నే ఫాలో అవ్వాలి, రతిలో రంజింప చేయాలి, హార్డ్ సెక్స్లో వాడి మగతనాన్ని తృప్తిపరిచే అరుపులు అరవాలి. బట్ పెళ్లి చేసుకునే పెళ్ళం మటుకు కట్టుబొట్టుతో కామాన్ని పక్కన పెట్టి పతియే ప్రత్యక్ష దైవం అంటూ ఇంటి పట్టునుండాలి. ఇలాంటి రెండు రకాల మైండ్ సెట్లు ఉండబట్టే రేపులు జరుగుతున్నాయి. ప్రపంచంలో ప్రతి మనిషి మైండ్ సెట్ ఒకటే. దాన్ని చూడకూడదు అంటే దాన్నే చూసే రకం మనం. అందుకే మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు గొప్పవి అని చెప్పుకునే మన దేశం రేపుల్లో ముందుంది. బట్ ఏ సంస్కృతి సాంప్రదాయాలు లేని ఆడామగ భుజాలు రాసుకొని పనిచేసుకునే దేశాల్లో రేపులు తక్కువగా ఉన్నాయి. దీనికి తోడు మన ప్రభుత్వాలు ఆడే డ్రామాలు ఒకటే. రేపులు జరిగినప్పుడల్లా క్యాండిల్స్ పట్టుకొని ర్యాలీలు చేసి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చే సగటు జనాల ఆవేశాన్ని తృప్తిపరచడానికి అప్పుడప్పుడు బూటకపు ఎన్కౌంటర్లు, ఉరిశిక్షలు వేస్తారు. ఈ ఆటవిక ఎన్కౌంటర్లు, ఉరిశిక్షల వల్ల ఏం ప్రయోజనం ఉండదని ప్రభుత్వాలకి ఖచ్చితంగా తెలుసు. బట్ సామాన్య జనాల మెప్పు కోసం, ఆవేశం కోసం కొన్ని ఎన్కౌంటర్లు చేసి జనం దృష్టిలో మెప్పు పొందుతారు.
నిజంగా రేపులు చేసిన వాళ్ళ మీద అంత కోపం ఉంటే దాన్ని మూలాల్ని ఎందుకు సరిచేయదు గవర్నమెంట్? 70% రేప్ కేసులు మద్యం మత్తులోనే చేస్తున్నారని కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. మరి మద్యాన్ని ఎందుకు బ్యాన్ చేయదు? చేస్తే గవర్నమెంట్ నడవదు కనుక. అలాగే రేపులు జరగడానికి మెయిన్ రీజన్ సెక్స్ ఎడ్యుకేషన్ లేకపోవడం వల్లే అని ఎంతోమంది ఎక్స్పర్ట్లు ఎన్నో గణాంకాలు నెత్తినోరు మొత్తుకుని చెప్తున్నాయి. బట్ మన స్కూళ్ళు కనీస సెక్స్ ఎడ్యుకేషన్కి నోచుకోవడం లేదు. నేను 9th స్టాండర్డ్లో ఉన్నప్పుడు మా క్లాస్ టాపర్ మా సైన్స్ టీచర్ని అడిగిన క్వశ్చన్ ఇది. వీర్యం అంటే ఏంటి టీచర్ అని అడిగాడు. దానికి మా టీచర్ చెప్పిన ఆన్సర్ ఇది, నీకు పెద్దయిన తర్వాత తెలుస్తుందిలే బాబు అంది. అది కనీసం సెమెన్ని కూడా సిగ్గు లేకుండా ఎక్స్ప్లెయిన్ చేయలేని విద్యా సంస్థలు మనవి, ఇంకేం తెలుస్తుంది మనకి? సో ఫైనల్గా చెప్పేది ఒకటే, ప్రతి మనిషికి కనీస ఉపాధి, కనీస చదువు, మరింత సెక్స్ ఎడ్యుకేషన్, కొంచెం స్త్రీ పట్ల అవగాహన, మరికొంచెం మన మీద మనకు అవగాహన లేనంత వరకు, గవర్నమెంట్ కల్పించినంత వరకు, వ్యవస్థలో మార్పు రానంత వరకు ఈ రేపులు ఇలా జరుగుతూనే ఉంటాయి. బట్ ఇవన్నీ కల్పించి ప్రజలు ఎడ్యుకేట్ అయ్యి వ్యవస్థలో మార్పు వస్తే అసలు ముప్పు పాలిటీషియన్కే కాబట్టి మన గవర్నమెంట్ ఆ పని ఎన్నటికీ చేయదు, చేయలేదు.